ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
బుక్కెడు బువ్వ కోసం బాల్యం విద్యకు దూరమై భిక్షాటన చేయాల్సిన పరిస్థితి దాపురించింది. జానెడు పొట్టె కోసం బుక్కెడు బువ్వ బాల్యాన్ని కాటిస్తుంది. 77 ఏళ్లు పూర్తి చేసుకున్న స్వతంత్ర భారతదేశంలో బాల్యం బుక్కెడు బువ్వ కోసం ప్రయత్నిస్తుంది. అభివృద్ధిలో దూసుకుపోతుందని చెప్తున్న క్షేత్రస్థాయిలో పేదరిక రూపు మాపటంలో ప్రభుత్వాలు ఏ మేరకు అభివృద్ధి చేశాయో ఈ చిత్రాన్ని చూసి ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం కొండాపూర్ గ్రామం నుండి గంగిరెద్దులను పట్టుకొని కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలంలో వివిధ గ్రామాల రైతులను పొట్ట తిప్పల కోసం గంగిరెద్దును పట్టుకొని బుక్కెడు బువ్వ పెట్టాలని ఇంటింటికి తిరుగుతూ భిక్షాటన చేయడం మన దేశ రాష్ట్ర అభివృద్ధికి నిదర్శనమని చెప్పవచ్చు. అభివృద్ధి చెందుతున్నామని గొప్పలు చెప్పుకునే నేతలారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. బువ్వ కోసం బాల్య బలి కావద్దు. ఇక్కడే కాకుండా దేశవ్యాప్తంగా ఎన్నో ప్రాంతాల్లో తల్లిదండ్రి లేని అనాథలు మరియు సర్వం కోల్పోయిన పేదవారు వారి పిల్లలు బుక్కెడు బువ్వ కోసం అల్లాడిపోతున్నారు. ఒకవైపు కుబేరులు, ధనవంతులు కుబేరుల్లాగానే మారిపోతున్న నేటి తరుణంలో పేదవారు మాత్రం కటిక పేదవారుగా మారుతూ గుప్పెడు మెతుకుల కోసం భిక్షాటన చేయాల్సిన పరిస్థితి దాపురించింది. మరికొన్ని ప్రాంతాల్లో ఇటుక బట్టీలలో, వివిధ కంపెనీల్లో కూలీనాలి చేసుకుంటూ బాల్యం మగ్గిపోతుంది. ప్రభుత్వాలు మాత్రం బడి బయట ఉన్న విద్యార్థులను బడిలో చేర్పించాలని ఉచితంగా విద్యను అందిస్తామని చెప్పుకుంటున్న నేటి తరుణంలో గుప్పెడు బువ్వ కోసం గ్రామ గ్రామాలు తిరుగుతూ ఇబ్బంది పడుతున్న ఎందరో పేద కటిక నిరుపేద కుటుంబాలను, వారి పిల్లలను కాపాడాల్సిన బాధ్యత నేటి ప్రభుత్వాలపైన ఉంది. గ్రామ గ్రామాల్లో ఉన్న బాల్య కార్మికులు, బడి బయట ఉన్న బడి ఈడు పిల్లలను గుర్తించి వారికి విద్యా బుద్ధులు నేర్పించి వారికి మూడు పూటలు బువ్వ పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది.